ఏపీలో అధికార తెలుగుదేశం పార్టీలో అసంతృప్తి సెగలు భగ్గుమంటున్నాయి. పదవి ఇవ్వలేదనే అసహనంతో టీడీపీ అధిష్టానంపై తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారు తెలుగు తమ్ముళ్లు. గతంలో మంత్రి పదవులు దక్కలేదనే కోపంతో కొంతమంది ఎమ్మెల్యేలు chandrababu పై తిరుగుబాట జెండా ఎగరవేయడం ఏపీలో సంచలనంగా మారింది. ఆ తర్వాత నామినేటెడ్ పదవులు దక్కలేదనే అసంతృప్తితో కొంతమంది నేతలు chandrababu పై గుర్రుగా ఉన్నారు. ఈ క్రమంలో ఏపీలో మరో పెను సంచలనం చోటు చేసుకుందా? టీడీపీకి ఓ ఎంపీ రాజీనామా చేయనున్నారా అంటే అవుననే సమాధానం టీడీపీ ఇన్నర్ సర్కిల్స్లో జోరుగా జరుగుతోంది. Narasaraopet TDP MP Rayapati Sambasiva Rao TDP chairman పదవి కోసం ఎప్పటి నుంచో విశ్వ ప్రయత్నాలు చేస్తున్న సంగతి తెలిసిందే. దీనికోసం chandrababu పై తీవ్ర ఒత్తిడి పెంచిన ఆయన టీడీపీ చైర్మన్ పోస్టు కోసం బలంగా పట్టుబడుతున్నారట. ఈ క్రమంలో హరికృష్ణ టీడీపీ చైర్మన్గా chandrababu నిర్ణయించారని గత కొంతకాలంగా మీడియాలో జోరుగా వార్తలు వినిపిస్తున్నాయి. దీంతో ఆ పదవి దక్కదని తెలుసుకున్న rayapati టీడీపీకి రాజీనామా చేయాలనే నిర్ణయాలు తీసుకున్నట్లు పల్నాడు పాలిటిక్స్లో ప్రచారం జరుగుతోంది. టీడీపీ చైర్మన్ పదవి తనకు ఇవ్వకపోతే రాజీనామా చేస్తానని గతంలో rayapati ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ మేరకు chandrababu కు కూడా ఆయన లేఖ రాశారు. అంతేకాకుండా టీడీపీ కార్యక్రమాలను కూడా rayapati హాజరు కాకపోవడంతో రాజీనామా చేయడం ఖాయమనే టాక్ జిల్లాలో వినిపిస్తోంది. ఈ నెల 15 నుంచి గుంటూరు జిల్లాలోని ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో జాతీయ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పోటీలు జరగనున్నాయి. అథ్లెటిక్స్ అసోసియేషన్ చైర్మన్గా ఉన్న rayapati దూరంగా ఉండడం చర్చనీయాంశంగా మారింది. ప్రభుత్వ అధికారిక కార్యక్రమాలకు కానీ పార్టీ కార్యక్రమాల్లో కూడా ఆయన పాల్గొనకపోవడంతో టీడీపీకి రాజీనామా ప్రకటించడం ఖాయమని ప్రచారం జరుగుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.